నమస్కారం, టీవీ సెవెన్ డైలీ మార్కెట్ అప్డేట్స్కు స్వాగతం. వినియోగానికి అనుగుణంగా లేని బెల్లం సరఫరా. మహారాష్ట్రలో గత వారం చలి తీవ్రత పెరిగినప్పటికీ మరాఠ్వాడా, విదర్భ, ఖాందేష్ ప్రాంతాలలో కలిసి డెబ్బై ఐదు నుండి ఎనభై వాహనాల బెల్లం రాబడి అయింది. అయితే అడుగంటిన పాత సరుకు నిల్వలు మరియు వివాహాల సీజన్ డిమాండ్ నెలకొన్నందున ధరలకు మద్దతు లభించింది. కర్ణాటకలోని అన్ని మార్కెట్లలో కలిసి ఎనభై నుండి ఎనభై ఐదు వాహనాలు, మధ్యప్రదేశ్లో అరవై ఐదు నుండి డెబ్బై వేల బస్తాల సరుకు రాబడి అయింది. ఉత్తరప్రదేశ్లోని హాపూర్లో ఈసారి ముప్పై ఎనిమిది నెంబర్ చెరకు పంట దిగుబడులు రికవరీ తగ్గింది. ఎందుకనగా గడిచిన మూడేళ్లుగా పంటకు తెగులు సోకుతుండడమే ఇందుకు ప్రధాన కారణం. చెరకు ఎఫ్ఆర్పి లాభసాటిగా ఉన్నందున సేద్యం పరిధి తగ్గలేదు. మహారాష్ట్రలోని లాతూర్లో మూడు వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై సురభి రకం నాలుగు వేల ఒక వంద, ఎరుపు మూడు వేల ఐదు వందలు, సోలాపూర్లో ఏడు నుండి ఎనిమిది వేల దిమ్మల కొత్త బెల్లం రాబడులపై సురభి నాలుగు వేలు, ఎరుపు మూడు వేల ఐదు వందలు, సాంగ్లీలో ఎనిమిది నుండి పదివేల బస్తాల ఎసి సరుకు అమ్మకంపై సురభి మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు, గుజరాత్ రకం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందలు, ముంబై రకం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, తెలుపు మూడు వేల ఎనిమిది వందలు నుండి నాలుగు వేలు, పూణెలో నాలుగు నుండి ఐదు వేల క్వింటాళ్లు నాణ్యమైన సరుకు నాలుగు వేలు, మీడియం బెస్ట్ మూడు వేల ఏడు వందలు, మీడియం మూడు వేల ఐదు వందలు, సాధారణ రకం మూడు వేల మూడు వందలు, గ్లాస్ రకం నాలుగు వేల మూడు వందలు. జల్గాంలో శీతల గిడ్డంగులలో నిల్వ అయిన సరుకు మూడు వేలు నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఉత్తరప్రదేశ్లోని అన్ని మార్కెట్లలో కలిసి ప్రతి వారం నూట నలభై నుండి నూట అరవై వాహనాల బెల్లం రాబడి అవుతున్నది. ఇందులో హాపూర్లో గత వారం అరవై నుండి అరవై ఐదు వాహనాల కొత్త బెల్లం రాబడిపై నలభై కిలోల దిమ్మలు ఒక వెయ్యి రెండు వందలు నుండి ఒక వెయ్యి మూడు వందలు, ఖతౌలిలో ఒక వెయ్యి రెండు వందల అరవై మరియు అమ్రోహ్లో ఆరు నుండి ఏడు వాహనాల సరుకు రాబడిపై ప్రతి క్వింటాలు మూడు వేల నాలుగు వందల యాభై నుండి మూడు వేల ఐదు వందలు, లడ్డు బెల్లం మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, మధురానగర్లో మూడు వేల ఐదు వందలు ధరతో వ్యాపారమైంది. దేశంలో రాబోయే మకర సంక్రాంతి పండుగ కోసం పంజాబ్, గుజరాత్, రాజస్థాన్, హర్యానా, ఆంధ్రప్రదేశ్, తెలంగాణ, మహారాష్ట్ర కోసం కిరాణా వ్యాపారుల డిమాండ్ జోరందుకోవడం వలన ధరలు మందగించడం లేదు. అన్ని రాష్ట్రాలలో జనవరి వరకు రాబడులు ఒత్తిడికి గురయ్యే అవకాశం ఉంది. మహారాష్ట్రలోని లాతూర్లో ఆరు నుండి ఏడు దిమ్మల బెల్లం రాబడిపై సురభి నాణ్యమైన సరుకు నాలుగు వేల ఐదు వందలు, మీడియం నాలుగు వేల రెండు వందలు నుండి నాలుగు వేల మూడు వందలు, ఎరుపు రకం మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందలు. సోలాపూర్లో ఎనిమిది నుండి పదివేల దిమ్మల సరుకు రాబడిపై సురభి మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేల ఒక వంద, ఎరుపు రకం మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఏడు వందలు, ఎరుపు నలుపు మిక్స్ మూడు వేల మూడు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు. సాంగ్లీలో పది నుండి పన్నెండు వేల దిమ్మల ఎసి సరుకు అమ్మకంపై సురభి మూడు వేల ఏడు వందలు నుండి మూడు వేల ఎనిమిది వందల యాభై, గుజరాత్ రకం మూడు వేల ఏడు వందల యాభై నుండి మూడు వేల ఎనిమిది వందల యాభై, ముంబై రకం మూడు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, తెలుపు మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు. పూణెలో ఆరు నుండి ఏడు వేల క్వింటాళ్ల బెల్లం రాబడిపై నాణ్యమైన సరుకు నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు, మీడియం బెస్ట్ మూడు వేల ఎనిమిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందలు, మీడియం మూడు వేల ఐదు వందలు నుండి మూడు వేల ఆరు వందలు, సాధారణ రకం మూడు వేల నాలుగు వందలు, గ్లాస్ రకం నాలుగు వేల నాలుగు వందలు. జల్గాంలో ఎసి సరుకు మూడు వేల ఒక వంద నుండి నాలుగు వేల ఆరు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. ఆంధ్రప్రదేశ్లోని అన్ని ఉత్పాదక కేంద్రాల వద్ద కలిసి ముప్పై ఐదు నుండి నలభై వాహనాల కొత్త బెల్లం రాబడి అవుతున్నది. ఇందులో అనకాపల్లిలో గత వారం ఐదు నుండి ఆరు వేల దిమ్మల కొత్త బెల్లం రాబడిపై గులాబీ సరుకు నాలుగు వేల నూట యాభై నుండి నాలుగు వేల రెండు వందలు, మీడియం మూడు వేల తొమ్మిది వందలు నుండి నాలుగు వేలు, నలుపు మూడు వేలు నుండి మూడు వేల యాభై. చిత్తూరులో పద్దెనిమిది నుండి ఇరవై వాహనాల సరుకు అమ్మకంపై సూపర్ ఫైన్ నాలుగు వేల తొమ్మిది వందలు నుండి ఐదు వేలు, సురభి రకం నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు, నలుపు రకం నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు ధరతో వ్యాపారమైంది. కర్ణాటకలోని మాండ్యాలో గత వారం నలభై ఐదు నుండి యాభై వాహనాల సరుకు రాబడిపై ఎరుపు రకం మూడు వేల నాలుగు వందలు, సింగిల్ ఫిల్టర్ మూడు వేల ఐదు వందలు, డబుల్ ఫిల్టర్ మూడు వేల ఏడు వందలు, చదరాలు మూడు వేల తొమ్మిది వందలు. సిమోగాలో ఇరవై నుండి ఇరవై రెండు వాహనాల శీతల గిడ్డంగుల సరుకు అమ్మకంపై దేశీ బెల్లం మూడు వేల తొమ్మిది వందలు నుండి మూడు వేల తొమ్మిది వందల యాభై. మహాలింగాపూర్లో పది నుండి పన్నెండు వాహనాల సరుకు అమ్మకంపై బాక్స్ రకం నాణ్యమైన సరుకు నాలుగు వేల రెండు వందలు, మీడియం మూడు వేల తొమ్మిది వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. మధ్యప్రదేశ్లోని నర్సింగపూర్, కరేలిలో అరవై నుండి అరవై ఐదు వాహనాల సరుకు రాబడిపై మూడు వేల రెండు వందలు నుండి మూడు వేల నాలుగు వందలు మరియు హైదరాబాద్లో మాండ్యా ప్రాంతం బెల్లం పది కిలోల దిమ్మలు నాలుగు వేల ఒక వంద నుండి నాలుగు వేల రెండు వందలు, చదరాలు నాలుగు వేల ఐదు వందలు నుండి నాలుగు వేల ఆరు వందలు. సాంగ్లీలో పది కిలోల దిమ్మలు నాలుగు వేల ఆరు వందలు నుండి నాలుగు వేల ఏడు వందలు, ఒక కిలో దిమ్మలు నాలుగు వేల మూడు వందలు నుండి నాలుగు వేల నాలుగు వందలు, అరకిలో దిమ్మలు నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు. మహారాష్ట్ర లడ్డు బెల్లం నాలుగు వేలు నుండి నాలుగు వేల ఒక వంద, మంగుళూరు లడ్డు బెల్లం నాలుగు వేల నాలుగు వందలు నుండి నాలుగు వేల ఐదు వందలు ప్రతి క్వింటాలు ధరతో వ్యాపారమైంది. తమిళనాడులోని సేలంలో ఆరు నుండి ఏడు వేల బస్తాల సరుకు రాబడిపై తెలుపు రకం ఒక వెయ్యి మూడు వందల డెబ్బై నుండి ఒక వెయ్యి మూడు వందల ఎనభై, సురభి రకం ఒక వెయ్యి మూడు వందల యాభై నుండి ఒక వెయ్యి మూడు వందల డెబ్బై, ఎరుపు రకం ఒక వెయ్యి మూడు వందల నలభై నుండి ఒక వెయ్యి మూడు వందల అరవై. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం వాచ్ చేస్తూనే ఉండండి టీవీ సెవెన్.